ఇక మీ ప్రశ్న ఏం అడిగారంటే, నిత్యం ఇంట్లో పూజలు చేసుకుంటుంటాం కదా, అది ఏ సమయంలో చేయాలి అనగా, ప్రతి నిత్యం ఇంట్లో పూజలు బ్రాహ్మీ ముహూర్తంలో తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదు లోపల బ్రాహ్మీ ముహూర్తం అంటారన్నమాట. ఆ సమయంలో నిత్య పూజలు మనం చేసుకుంటూ ఉండాలి. ఇది సరైన సమయం. లేదు కొంతమందికి మనకి కుదరని పక్షంలో ఐదు నుంచి ఆరు అంటే సూర్యోదయంకి ముందుగా, సూర్యోదయం అవుతుండగా ఆ సమయంలో మనం నిత్య పూజలు చేసుకుంటూ ఉండాలి. ఇది బ్రాహ్మీ ముహూర్త సమయం. తెల్లవారుజామున ఆ సూర్యోదయ సమయాన మనము ఆ ఆ సమయంలోనే మనం నిత్య పూజలు చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆ సమయంలో మనకి మనస్సు నిశ్చలంగా ఉంటుంది. మన మనస్సులో ఏ విధమైనటువంటి ఆలోచనలు కానీ, ఏ విధమైనటువంటి ఎలాంటి మనకి పనికి ఒత్తిడులు కానీ ఉండవు. కాబట్టి ఆ సమయం ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి అందుకనే ఆ సమయంలో కూర్చొని దైవ సన్నిధిలో కూర్చొని ధ్యానం చేసుకుని పూజలు చేసుకుంటూ ఉంటే అంటే మనసు పర్ఫెక్ట్ చెంది ఒక ఆధ్యాత్మిక ఒరవడికి లోనవుతుంది మన శరీరం. అందుకనే ఉదయం పూట తెల్లవారుజామున నాలుగు నుంచి ఆరు లోపల మనం నిత్యంగా పూజలు చేసుకుంటూ ఉండాలి.